పాకిస్తాన్ ఒక దేశం కాదు, కేవలం అది దయ్యం. సభ్య సమాజంలో బ్రతికేందుకు ఏమాత్రం అవకాశం లేని, నీతి నియమాలు లేని దేశం ఏదైనా ఉందంటే అది పాకిస్తానే ఈ భూప్రపంచం మీద. ఆ సింధు ఆపరేషన్ సింధూర్లో తొమ్మిది చోట్ల విపరీతంగా ప్రాణనష్టం జరిగింది, ఉగ్రవాదులు గాయపడ్డారు, ఉగ్రవాదులు చనిపోయారు. అయితే దానికి ప్రతిగా పాకిస్తాన్ ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో చాలా పైశాచికంగా ప్రవర్తిస్తుంది. పూంచ్ సెక్టార్లో అక్కడి నుంచి పూంచ్ సెక్టార్లో మన సరిహద్దు ప్రాంతంలో అవతల వైపు నుంచి షెల్లార్లు, మోటార్లతో దాడి చేసి చిన్నపిల్లలు, ఆడవాళ్ళని తలలు ఛిద్రమై మాంసకండలు ఆకాశంలోకి ఎగిరే అంత భయంకరమైన పరిస్థితుల్లో సామాన్య పౌరుల్ని చంపేస్తుంది. అసలు పహల్గామ్కు సంబంధించిన సంఘటనలోనే చైనా హస్తం ఉందని చెప్పేసి అప్పుడే ఒక ఆరోపణలు వచ్చాయి. ఆ చైనా దానికి సంబంధించిన ఉగ్రవాదులు చైనాకు సంబంధించిన ఎన్క్రిప్టెడ్ యాప్స్ని తమ సమాచారాన్ని అందిపుచ్చుకునేందుకు వాడారని, అక్కడ ఎవరైతే మిలిటరీ చీఫ్ ఉన్నాడో మునీరు, వాడు తన పాకిస్తాన్ ఆధిపత్యం కోసం ఇలాంటి గొడవను దాన్ని సృష్టించాలని చూశాడు. అందుకు చైనా సహకరించింది. ఇప్పుడు కూడా పాకిస్తాన్ యొక్క నిస్సహాయ స్థితిలో చైనా మరింత పాకిస్తాన్ రెచ్చగొడుతున్నట్టు కనిపిస్తోంది. పాకిస్తాన్ కూడా ప్రజలకు ఎలాంటి సమాధానం చెప్పలేని కన్ఫ్యూజన్లో ఈ చర్యలకు పాల్పడుతున్నట్టు అనిపిస్తుంది. దాంతో మరొక్కసారి ఆపరేషన్ సింధూర్ అవసరం అవుతుందని చెప్పి భారతదేశం భావిస్తుంది. అయితే ఈలోగా పాకిస్తాన్ యొక్క పైశాచిక చర్యలను మొత్తం కూడా అంతర్జాతీయ వేదికల మీద ఎండగట్టే ప్రయత్నం చేస్తుంది. ఎవరెన్ని చెప్పినా కూడా పాకిస్తాన్ అనేది ఒక దేశం కాదు, ఒక నీతి న్యాయం లేనిది కనుక అది ఇలాంటి అంతర్జాతీయ వేదికలు కానీ ఇతర దేశాలు కానీ చెప్తే వినేది కాదు. కేవలం పక్క దేశాల స్వార్థం కోసం ఉపయోగపడే ఒక పావు లాంటిది అది. కనుక దాన్ని చైనా ఇప్పటికి కూడా దాన్ని వాడుకొని ఎలాగైనా భారతదేశాన్ని పాకిస్తాన్తో యుద్ధం జరిగే విధంగా చూడాలని చూస్తుంది. కానీ భారతదేశం మాత్రం వ్యూహాత్మకంగా ఎయిర్ స్ట్రైక్స్ మాత్రమే చేసి ఊరుకుంది. మరొకసారి కూడా ఇలాంటి వ్యూహాత్మకమైన చర్య ఒకటి జరగబోతుందని చెప్పి సంకేతాలు వస్తున్నాయి.